గోపాల బాలుడమ్మ నా చందమామ.
మంత్రిగారు, ఒకవేళ రామకృష్ణ పండితులు రేపు మమ్మల్ని ఒక్కసారైనా క్షమాపణ కోరినట్టయితే మేం వారిని క్షమించేస్తాము.
అలాంటిది ఏమన్నా జరుగుతుందని నేను అనుకోవడం లేదు మహారాజా. ఎందుకంటే ఇదంతా వారు స్వయంగా చేశారు.
మంత్రిగారు, ఏమాత్రం అవకాశం దొరికినా కూడా మేం వారిని క్షమించేస్తాము. అయినా మీ ఆలోచన కూడా సరైనదే. తనని తాను రక్షించుకోవడానికి రామకృష్ణ పండితులు కూడా ఏదో ఒకటి ఆలోచించే ఉంటారు కదా.
నిజం చెప్పారు మహారాజా.
వారు ఆలోచన అయితే చేసే ఉంటారు. కానీ ఒకవేళ ఆలోచించి ఉండకపోతే?
గురువుగారి ప్రాణం పూలకుండీలోనే ఇరుక్కుపోయింది.
పోయినా బాగుండేది.
శ్రీకృష్ణదేవరాయల మహారాజుకి, శ్రీకృష్ణదేవరాయల మహారాజుకి, శ్రీకృష్ణదేవరాయల మహారాజుకి.
గురుదేవా, గురుదేవా,
ప్రణామాలు మహారాజా. ఏంటి మహారాజా? క్షమించండి. తీయండి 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 తీయండి.
గురుదేవా, గురుదేవా, మీరు మా వైపుకు వీపు పెట్టి నిలబడ్డారే అంటే మీరు రాజ్యసభ యొక్క మర్యాదని మర్చిపోతున్నారు.
మహారాజా, మీరు నన్ను క్షమించండి. ఇప్పుడు మర్యాదని కాపాడుకోవడానికి నేను మరణాన్ని ఆహ్వానించలేను. ప్రస్తుతం వందకి వంద శాతం నా దృష్టంతా ఇదిగోండి పరాక్రమం మీదే ఉంది, అంటే పూల కుండీల మీదే ఉంది.
మహామంత్రి గారు,
మహారాజా,
ఈరోజు సభని ప్రారంభించండి.
తమరి ఆజ్ఞ మహారాజా. మహారాజా, మచిలీపట్నంలో ఉన్న మన
మచిలీపట్నం గురించి కాదు మంత్రి గారు, ఈరోజు విచారణ మొదలు పెట్టండి.
మహారాజా, అది మచిలీపట్నంలో ఉన్న మన వ్యాపార
మహామంత్రి గారు, ఈరోజు ముఖ్యమైన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
ఏ ముఖ్య కార్యక్రమం మహారాజా?
మనం నిన్న చర్చించిన విషయం గురించి, అదే విముక్తి కలిగించడానికి, క్షమించడానికి.
ఎవరిని క్షమించడం గురించి మాట్లాడుతున్నారు మహారాజా?
ఎవరిని కాదు
మీరు ఇప్పుడే అన్నారు మహారాజా, నేను స్వయంగా నా చెవులతో విన్నాను.
గురుదేవా, మీరు ఆ పూల కుండీల మీద దృష్టి పెట్టండి, వాటికి ఏమైనా అవుతుందేమో.
నాకు అర్థమైంది మహారాజా.
అద్భుతం.
ఎవరో మా పూల కుండీలకి దూరంగా ఉండండి, దూరంగా. ఎవరో ఇక్కడ ఎవరో ఉన్నారో, ఎవరో.
ప్రణామాలు గురుదేవా.
ఏంటి నువ్వా రామకృష్ణ? రామకృష్ణ పండితులకి ఇప్పటి వరకు మరణదండన విధించలేదా? మహారాజా, అసలు ఏం జరుగుతోంది? మహారాజా, మీ యొక్క ఆజ్ఞని ఉల్లంఘించడం జరిగింది.
శాంతించండి గురుదేవా.
ప్రణామాలు మహారాజా.
ప్రణామాలు రామకృష్ణ పండితుల వారు. కోత్వాల్ గారు, రామకృష్ణ పండితులు మీ దండనాన్ని వారి తల మీద వేసుకున్నారు.
మహారాజా.
ఒకవేళ మీరు వారి స్థానంలో ఉంటే ఏం చేసేవారో మేం తెలుసుకోవాలనుకుంటున్నాం.
అయ్యో మహారాజా, నాకు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మహారాజా, ఒక భార్య ఉంది మహారాజా, కొంచెం వాళ్ళ గురించి కూడా ఆలోచించండి.
కోత్వాల్ గారు, ఏడవడం ఆపండి. ప్రశ్న అడిగాము, దానికి సరైన సమాధానం చెప్పండి.
మహారాజా, నేనైతే అలా చేయలేకపోయేవాడిని. అంటే దాని అర్థం నేను రామకృష్ణ పండితుల వారిని గౌరవించనని కాదు మహారాజా. నేను రామకృష్ణ పండితుల వారిని మనస్ఫూర్తిగా గౌరవిస్తాను, కానీ నేను మీ ఆజ్ఞను ఉల్లంఘించలేను మహారాజా.
విన్నారా రామకృష్ణ పండితులు?
విన్నాను మహారాజా. ఏమిటంటే ప్రతి వ్యక్తి ఒకే విధంగా ఉండడు కదా.
మేం మిమ్మల్ని ఇక్కడికి ఎందుకు పిలిపించామో మీకు తెలుసా రామకృష్ణ పండితులు?
తెలుసు మహారాజా.
మీకు తెలుసా?
తెలుసు మహారాజా. మీరు నా ఆఖరి కోరిక తీర్చడానికే కదా నన్ను ఇక్కడికి పిలిచారు.
ఆఖరి కోరిక? మీరు నిజం చెప్పారు రామకృష్ణ పండితులు. మేం మిమ్మల్ని ఇక్కడికి మీ ఆఖరి కోరిక తీర్చడానికే పిలిపించాము. మాకు తెలుసు మీ ఆఖరి కోరిక అనేది ఏమిటో. మీకు మరణదండం నుండి విముక్తి కలిగిస్తే బాగుంటుందని కోరుకుంటున్నారు. మేము మీ ఆఖరి కోరిక తీరుస్తున్నాము, మీకు విముక్తి కలిగిస్తున్నాము, క్షమిస్తున్నాము. మహామంత్రి గారు,
రామకృష్ణ పండితులు క్షమాపణ అడగలేదు మహారాజా. అవును మహారాజా, నా ఉద్దేశంలో రామకృష్ణ పండితుల వారి ఆఖరి కోరిక ఏంటన్నది వారి నోటి నుండే వినడం మంచిది.
నిజమే. రామకృష్ణ పండితులు గారు, చెప్పండి, మీ ఆఖరి కోరిక ఏమిటో మీ నోటితోనే చెప్పండి.
మహారాజా, నేను మీ దయ వల్ల అన్ని విధాలుగా సంతృప్తిగా ఉన్నాను. చెప్పాలంటే నాకు ఆఖరి కోరికంటూ ఏమీ లేదు. కానీ మీరింతగా అడుగుతున్నారు కాబట్టి నేను వెళ్తూ వెళ్తూ ఒక ముఖ్యమైన పని చెయ్యాలనుకుంటున్నాను.
తప్పకుండా మీ ఆఖరి కోరిక కదా, చెయ్యండి.
మహారాజా, ఒకవేళ మీరు అనుమతిస్తే నేను వెళ్లే ముందు ఈ రెండు పూల కుండీలని నా చేతులతో ముట్టుకొని చూడాలనుకుంటున్నాను.
చెయ్యి వేయాల్సిన అవసరం ఏమీ లేదు. తప్పుకోండి, తప్పుకోండి, దూరంగా వెళ్ళండి, అక్కడికి వెళ్ళండి, అక్కడ నిలబడి అక్కడి నుంచే చూసుకోండి.
అనుమతిస్తున్నాము.
వద్దు మహారాజా,
మణి, అర్థమైంది ఏంటంటే రామకృష్ణ పండితులు మరణానికి ముందు మన గురువుల గొంతు నొక్కేయాలనుకుంటున్నారు.
అయినా నొక్కేస్తేనే చాలా మంచిది. చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాను.
అనుమతి ఇచ్చారు.
రండి రండి, నెమ్మదిగా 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 పెట్టేయండి పెట్టేయండి. అయ్యో,
అయ్యో రామకృష్ణ పండితులు గారు, ఏంటి మీరు చేసిన పని?
విరిపేశారు, విరిపేశారు మహారాజా, విరిపేశారు. అయ్యో భగవంతుడా, రామకృష్ణ పండితుల వారు, మీరు ఇంత ఘోరమైన అనర్థం చేశారేమిటి? మీరు చాలా తప్పు చేశారు. ఈ పూల కుండీల్ని నేను కాపాడుతూ వచ్చాను, మీరు వీటిని విరిపేశారు. మహారాజు గారి పరాక్రమాన్ని విరిపేశారు, విజయనగర గౌరవాన్ని విరిపేశారు. మహారాజా, నా ఉద్దేశంలో రామకృష్ణ పండితుల వారికి ఒక్కసారి కాదు, మూడు సార్లు మూడు సార్లు మరణదండన విధించి తీరాల్సిందే.
గురుదేవా, అయ్యో గురుదేవా, శాంతించండి, శాంతించండి గురుదేవా, శాంతించండి, శాంతి శాంతి. ఎలా ఉంది ఇప్పుడు?
కొంచెం బానే ఉంది.
బాగానే ఉంది కదా. గురుదేవా, ఈ విధంగా చేయడం చాలా అవసరం. మీరు చూశారు కదా, ఈ పూల కుండీల కారణంగానే ముందుగా కోత్వాల్ గారు ఇరుక్కున్నారు, తర్వాత నేను ఇరుక్కున్నాను, ఇక ఇప్పుడు మీరు కూడా ఇరుక్కున్నారు, అవునా కదా? అయ్యో, మీరైతే రాజగురువు నుండి కాపలాదారుడిగా మారిపోయారు.
అది మాత్రం నిజమే. లేదు లేదు
గురుదేవా, ఈ పూల కుండీలు మీ జీవితాన్నే దుర్భరం చేసేంత గొప్ప సమస్యగా మారిపోయాయి. కొత్వాల్ గారినే తీసుకోండి, నగరాన్ని రక్షించడం మానేసి సాధారణమైన ఈ పూల కుండీల రక్షణ బాధ్యతే ఆయన ప్రథమ కర్తవ్యం అయిపోయింది. అలాగే నాకు పూర్తి నమ్మకం ఉంది. క్షమించాలి, ఈ పూల కుండీలకు ఏమవుతుందో అన్న ఆలోచనతో ఇద్దరు మహారాణుల పరిస్థితి కూడా దారుణంగానే తయారై ఉంటుంది.
ఈ పూల కుండీల్ని పగలగొట్టి నేను మీ జీవితాన్ని రక్షించాను. కొంచెం ఆలోచించండి, ఒకవేళ మరొకరి కారణంగా ఈ పూల కుండీలు గనక పగిలిపోయి ఉంటే అప్పుడు?
అయితే మీరు చాలా మంచి పని చేశారు రామకృష్ణ. లేదు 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 అంటే నేను చెప్పిన దానికి అర్థం ఏమిటంటే అది
గురుదేవా, నాకెలాగో మరణశిక్ష విధించారు. ఒకటి పగలగొడితేనేమిటి, మూడు పగలగొడితే ఏమిటి? ఇంతకంటే పెద్ద శిక్ష అయితే నాకు పడదు కదా గురుదేవా. ఆ మిగిలిన రెండు పూల కుండీలని పగలగొట్టి మరో రెండు జీవితాల్ని కాపాడగలిగాను కదా గురుదేవా.
అది నిజమే.
మహారాజా, నాకు ఏది సరైందనిపించిందో నేను అదే చేశాను. ఒకవేళ మీకేదైనా తప్పుగా అనిపిస్తే నన్ను ఏ రకంగానైనా శిక్షించవచ్చు.
తప్పైతే జరిగింది రామకృష్ణ పండితులు. ఏం తప్పు జరిగిందంటే ఈ పూల కుండీల కారణంగా ఒక వ్యక్తికి మరణదండన విధించబడింది. మేము వివశులమయ్యాము. మా ప్రత్యేక సలహాదారునికే మరణదండన విధించాము. రెండు రోజుల నుండి ఈ పూల కుండీల కారణంగా మా ఇద్దరు మహారాణులు విపరీతమైన బాధకి గురయ్యారు. వీరి జీవితం ఆందోళన భరితంగా అయిపోయింది. అంతేకాకుండా మా గురుదేవులు, మా పూజ్య గురుదేవులు వాటి సేవలో రాత్రింబవళ్ళు లీనమయ్యారు. చెప్పాలంటే వారు నిద్ర కూడా పోలేదు.
భోజనం కూడా చేయలేదు మహారాజా.
అవును గురుదేవా, నేను మీ గురించే చెప్తున్నాను. ఒక రాజు యొక్క పరాక్రమం స్వయంగా అతని చేతుల్లో ఉంటుంది, ఏదో పూల కుండీలో కాదు. మేము మా రాజ్యపు విస్తరణ మా బాహుబలం, మా శౌర్యం, మా బుద్ధితో చేశాము. ఎంతోమంది సైనికులు తమ ప్రాణాల్ని బలిచ్చారు. మేము మా సైనికుల యొక్క గొప్పదనాన్ని ఏదో ఒక పూలకుండితో ఎలా పోల్చి చూడగలము? సర్వం కూడా ఒక పురుషుడి పురుషార్థంతోనే నిర్మింపబడడం, నష్టపోవడం జరుగుతుంది.
అవును మహారాజా.
చమత్కారమైన పూలకుండీలాగా ఏదైనా జరుగుతుందని మాకనిపించడం లేదు. అయితే రామకృష్ణ పండితులు గారు, మీరు ఈ రెండు పూల కుండీలు పగలగొట్టి సరైన పని చేశారు. మీ పనితో మేము ప్రసన్నులమయ్యాము. ఈ కారణంగా మేము మిమ్మల్ని ఈ మరణదండన నుండి విముక్తి కలిగిస్తున్నాము. మహామంత్రి గారు, తక్షణమే రామకృష్ణ పండితుల గారిని విడుదల చెయ్యండి.
మహారాజా, తమరి ఆజ్ఞ మహారాజా. సైనికులారా,
Hmm.
ధన్యవాదాలు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, ఈరోజు మీరు ఈ రెండు పూల కుండీలనే బద్దలు కొట్టలేదు. మీరు ఈ పూల కుండీలతో పాటుగా ఇక్కడున్న మా అందరి భ్రమని బద్దలు కొట్టారు. మేము మీకు రుణపడి ఉన్నాము. ధన్యవాదాలు.
సరైన పని చేశారు రామకృష్ణ పండితులు గారు.
అవును రామకృష్ణ పండితులు గారు, మేం కూడా అంగీకరిస్తున్నాం.
ఒక మాట చెప్పనా రామకృష్ణ పండితులు గారు, మీరు ఏదో ఒక ఉపాయం ఆలోచించి ఈ సమస్యకి పరిష్కారం వెతుకుతారని మాకు తెలుసు.
కానీ మహారాజా, ఒకవేళ నేను ఏదైనా ఉపాయం ఆలోచించుండకపోతేనో?
అప్పుడు తమరి మరణదండన నిశ్చయం రామకృష్ణ పండితులు గారు. ఏం మహారాజా?
ఏమైంది రామా, ఎందుకు ఆలోచిస్తున్నావు? ఎందుకు ఆగిపోయావు?
బంధు, నాకు మరణదండన విధించట్లేదనే వార్త ఈ పాటికి ఇంట్లో వాళ్ళకి అందే ఉంటుంది కదా. అందరూ ఎంత సంతోషంగా ఉంటారు.
ఆ నీకోసం హారతి పళ్ళెం పట్టుకొని ఉండుంటారు.
హారతి పళ్ళెమా? పూల వర్షం కురిపిస్తారు నా మీద, పూల వర్షం. ఇక అమ్మ అయితే నాకు తినిపించడానికి తను రహస్యంగా దాచుకున్న లడ్డూల్ని కూడా బయట పెట్టుంటుంది, అవునా? హారతి పళ్ళెం లేదేమిటి? ఇక్కడ ఆరేసిన బియ్యం, తడి బట్టలు, ఎంగిలి గిన్నెలు, కూరగాయలు పెట్టున్నాయి. ఇవన్నీ ఇక్కడ ఎందుకు పెట్టారు?
ఇవన్నీ మీరే చేయాలి. మీకోసమే ఎదురు చూస్తున్నాం. మీరింతసేపు ఎక్కడుండిపోయారు? పిండి విసరాలి, కాయగూరలు కొయ్యాలి, బట్టలు ఆరబెట్టాలి. వెళ్ళండి, పనులు మొదలు పెట్టండి.
ఆహా, అన్ని పనులు నేనే చెయ్యాలా? ఇప్పుడే కదా కారాగారం నుంచి వచ్చాను. మహారాజు గారి సమస్యల్ని నేనే పరిష్కరించాలి, గురుదేవుల కుట్రల నుంచి నన్ను నేనే రక్షించుకోవాలి, ఇంటి కోసం ధనం నేనే సంపాదించాలి, దానికి తోడు ఇంటికొచ్చి ఈ ఈ కూరగాయలు కొయ్యాలి, పిండి విసరాలి.
లామా, బట్టలు, నువ్వు బట్టలు మర్చిపోయావు. బట్టలు కూడా ఆరబెట్టాలి కదా, అది కూడా లెక్క పెట్టు.
ఆ సరిగ్గా చెప్పావు, బట్టలు కూడా నేనే ఆరబెట్టాలి. కానీ శారద ఏం ఏమీ చెయ్యదు, ఎందుకంటే తను గర్భవతి. ఆహా అమ్మా, ఇది అన్యాయం. సరే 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 సరే, నేను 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 చేస్తాను. నువ్వే పని చెప్పినా నేను చేస్తాను, సరేనా? కానీ ముందు నా ప్రశ్నకి సమాధానం చెప్పు. లోకంలో ఎంతో మంది స్త్రీలు గర్భవతులు అవుతారు, వాళ్ళకి పిల్లలు జన్మిస్తారు. శారద ఏమైనా ప్రత్యేకమా? నువ్వెందుకంత పక్షపాతం చూపిస్తున్నావు? ఇది సరైన పద్ధతి కాదు.
నువ్వు నిజం చెప్తున్నావు నాయనా, నాకే ఏం తెలీదు. నువ్వు జ్ఞానివి, పండితుడివి. నేనే అర్థం చేసుకోలేకపోయాను. నువ్వు నా కుమారుడివి, నేను నీ పక్షం మాట్లాడాలి కదా. కానీ నేను ఈమె పక్షం ఉంటున్నాను. తనెవరని? తన ఇల్లు కుటుంబం వదిలేసి నీకు సంసారం ఏర్పరచడానికి వచ్చింది. అయితే మాత్రం ఏమైనా ఉపకారం చేస్తుందా ఏంటి? తన ప్రాణాన్ని ప్రమాదంలో పెట్టి నీ వంశాన్ని ముందుకు తీసుకెళ్తుంది. అయితే అదేమన్నా ఉపకారమా? నువ్వు నిజం చెప్తున్నావు నా జ్ఞాని కుమారా. శారద ఏమీ ప్రత్యేకంగా చేయడం లేదు. కానీ ఏం చేయను, నేను కూడా ఒక స్త్రీనే. నేను నీకు జన్మనిచ్చాను. నాకు తెలుసు గర్భవతి అవడం, అలాగే ఒక బిడ్డకి జన్మనివ్వడం అంటే ఏంటన్నది. నువ్వు నిజం చెప్తున్నావు. ఇందులో ప్రత్యేకత ఏముంది? బిడ్డకి జన్మనిచ్చే బాధ మరణంతో సమానంగా ఉంటుంది. కానీ అందులో ప్రత్యేకత ఏముంది? మరణం అనేది నిజం, శాశ్వతం, ఎవరికైనా రావచ్చు కదా. ఈ శారదకి వచ్చినా కూడా అందులో ప్రత్యేకత ఏముంది? కానీ నువ్వు నిజం చెప్తున్నావు. ఇది సరైంది కాదు, అన్యాయం. అయ్యో, కేవలం సంతానోత్పత్తి లాంటి పని కోసమే ఒక స్త్రీకి ప్రత్యేక సౌకర్యం కల్పించడం, గౌరవించడం, ఆమెని సమర్థించడం, ఇది పురుషులందరికీ కూడా అన్యాయమే నాయనా.
అమ్మా,
ఆలోచించు. శారద తన లోపల ఒక ప్రాణాన్ని సంభాలిస్తుంది. నువ్వైతే నీ ఇష్ట ప్రకారం తింటావు, తాగుతావు. కానీ నీకు తెలుసా, శారదకి ఈ పరీక్ష తొమ్మిది నెలల వరకు ఉంటుంది. తనకి ఎంత బాధగా ఉంటుంది. తను తన ఇష్ట ప్రకారం ఏమీ తినలేదు, అలాగే ఏ పని చెయ్యలేదు. కానీ ఇందులో ఏం ప్రత్యేకత ఉంది?
క్షమించమ్మా, కోపంలో ఏదో అలా అనేశాను. శారదా, నువ్వు నువ్వు పూజ్యనీయురాలివి.
ఆ, నాకు తెలుసు, నేను పూజనీయురాలని అత్తయ్య నాకు చెప్పారు.
అయితే చెప్పు, ఏం చేయాలో చెప్పు. నిస్సంకోచంగా నేను చేసి పెడతాను, అన్నీ చేస్తాను.
అవునా? ఒక్క నిమిషం ఉండండి.
ఏ ఏమైనా పట్టిక తయారు చేసావా? అలాగే అమ్మా, అది కూడా నేనే చేస్తాను.
తీసుకోండి.
ఏమిటి?
పాయసం తీసుకోండి. దీన్ని తినడం వల్ల శక్తి వస్తుంది.
దీన్ని నువ్వే తిను, ఇప్పుడు శక్తి నీకే చాలా అవసరం.
కాదు, ముందు మీరు.
కాదు, ముందు నువ్వు.
కాదు, ముందు మీరు.
లేదు, ముందు నువ్వే.
ముందు మీరు.
ముందు నువ్వు.
ముందు మీరు.
నాకివ్వండి.
వాడికే ఇచ్చేద్దాం. తీసుకో. ఆగాగు, నేను కొంచెం రుచి చూసి నీకు ఇస్తాను. చాలా రుచిగా ఉంది.
పాయసం తిన్నావా?
తిన్నా.
శక్తి వచ్చే ఉంటుంది.
అవునమ్మా, వచ్చింది.
పద, వెళ్ళి బట్టలు ఆరబెట్టాలి, ఇల్లు శుభ్రం చేయాలి, తర్వాత తడిగుడ్డ పెట్టు, ఆ తర్వాత గిన్నెలు తోమేయి. అన్నం వండు. రసంతో పాటు అన్నం తింటేనే రుచిగా ఉంటుంది. దాంతో పాటు ఏదైనా కూర కూడా చెయ్యి. ఇక శారద కోసం అరటికాయ పచ్చడి కూడా చెయ్యి. అత్తయ్య, చింతకాయ చెట్టు నుండి చింతకాయలు తెంపి తీసుకురా. అలాగే పిండి కూడా విసరాలి. ఇల్లంతా ధూపం వేసి పూజ కూడా చేయి. గుర్తుపెట్టుకో, తీరిక చేసుకుని సభకి కూడా వెళ్ళిరా. త్వరగా తిరిగొచ్చేయి. రాత్రిపూట వంట కూడా చేయాలి. అంతే, ఈ పనులన్నీ చేసేసి తరువాత ప్రశాంతంగా నిద్రపో.
నా సంతానం కోసం నేను ఇంకా ఎటువంటి పనులు చేయాల్సి వస్తుందో ఏమిటో.
గోపాల బాలుడమ్మ నా చందమామ.